So hey guys, welcome back to channel. This is RDR VLOGS. Welcome back to new video. Guys, ఈరోజు ఏం చేయబోతున్నామంటే క్రేజీ ఛాలెంజ్ అయితే ఉందన్నమాట మా ఇద్దరు తమ్ముళ్ళకి. ఆ ఛాలెంజ్ వచ్చేసరికి రెండు టబ్బులలో 30 మినిట్స్ అయితే సర్వే కావాలి. కొన్ని పనిష్మెంట్స్ ఉంటాయి, కొన్ని మంచిగా మనకైతే ఫుడ్ ఐటమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. లేట్ చేయకుండా ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇక ఇవే అన్నమాట ఐటమ్స్. ఈ ఒక మనకి ఛాలెంజ్ ఒకటి ఇవి అవి వేయాలి, వాళ్ళు కనిపెడతారు. ఇక ఒకసారి ఫుడ్ ఐటమ్స్ ఎవరైతే గెలుస్తారో వాళ్ళు తీసుకోవచ్చు. అండ్ బాల్స్ కూడా ఉన్నాయి. మనమైతే ఒక ఛాలెంజ్ అనేది కండక్ట్ చేద్దాం. గైస్ ఫైనల్లీ వచ్చేసరికి డ్రమ్ములు అయితే వాటర్ అయితే ఫిల్ చేసేసినాం అనమాట. ఈ డ్రమ్ములలో ఛాలెంజ్ని పార్టిసిపేట్ కావడానికి ఇద్దరైతే రమ్మనాలి, వచ్చేసేయండి. ఆ ఇద్దరు వచ్చేసరికి ఇదే అనమాట. వీనికి ఆత్రం ఆగక జర తల తడుపుకున్నాడు, వీడైతే ఏం కాలే. సో ఈ డ్రమ్ములలో వీళ్ళనైతే గైస్ మొత్తానికైతే వీళ్ళ పంపించే టైం అయితే వచ్చేసింది. మీకైతే టైం చూపిస్తా. టైం వచ్చేసరికి 2 అవుతుంది. 2:30 వరకు అయితే ఛాలెంజ్ అయితే ఉంటుందన్నమాట. మీకైతే చూపిస్తా, దునికేసేయండి.
సో గైస్ దునకా పోతున్నా. సో గైస్ మొత్తం మీదకి వచ్చి.
గైస్ చూడండి, నీళ్ళు నిండా అయితే వచ్చేసినాయి. లోపలికి పోండి.
సో గైస్ ఇప్పుడైతే మునిగినా చూద్దాం ఒకసారి.
గైస్ లోపలికి అయితే వీళ్ళిద్దరు ఇదిగో చూడొచ్చు మీరు. ఫీలింగ్ అయితే అడుగుదాం ఎట్లుంటుందో చెప్పురా, ఫీలింగ్ ఎట్లుందో.
ఫీలింగ్ అయితే మస్తు ఉన్నది. అయితే
ఎట్లుందిరా?
సూపర్ ఉంది.
ఎంజాయ్ చేస్తారు గైస్ ఒక్కొక్కళ్ళు. గైస్ మా ఈ తమ్ముడు కొంచెం హెల్త్ ప్రాబ్లం అవుతుంది అనమాట. కొంచెం జలుబు అయింది, కొంచెం జ్వరం వచ్చింది, కానీ చేస్తా అన్నాడు. లోపలికి పోయినాక చల్లగా ఉన్నాయి నీళ్ళు, ఏ ఆవురా చల్లగా ఉన్నాయి నీళ్ళు కాబట్టి కొంచెం హెల్త్ ప్రాబ్లం అవుతుంది, సర్వే కాలేపోతాడు. ఇంకో మన కెమెరామ్యాన్ ఉన్నాడుగా, ఆ కెమెరామ్యాన్ అయితే దించుదాం. వీళ్ళిద్దరికైతే పోటీ పెడదాం. ఛాలెంజ్ స్టార్ట్ అయ్యి ఒక్క నిమిషం గైస్, ఛాలెంజ్ స్టార్ట్ అయ్యి 2:06 అయితే అవుతుంది. ఆ కెమెరామ్యాన్ అయితే దించేద్దాం. గైస్ ఫైనల్లీ వీడైతే దిగిండు. వీడు చూడండి ఘోరంగా అయిండు మొత్తానికి. చలి పెడతా అందంట, ఫీవర్ వస్తుందేమో నైట్ వరకు. గైస్ ఇప్పుడు టైం చూపిస్తా, 2:07 అవుతుంది. వీళ్ళైతే 2:37 వరకు అయితే ఉండాలి. హాఫ్ అన్ అవర్ అయితే ఛాలెంజ్ అయితే ఉంటుంది. ఇంకొక 3 మినిట్స్ అయితే వీళ్ళకి అయితే ఏదో ఒక గేమ్ అయితే పెడదాం. ఇప్పుడైతే ఎంజాయ్ చేయని. గైస్ ఇంతసేపు వీళ్ళిద్దరైతే ఎంజాయ్ చేసిళ్ళు. టైం వచ్చేసరికి ఇక చూడండి, టైం వచ్చేసరికి 2:10 అయితే అవుతుంది. వీళ్ళిద్దరికైతే ఒక చాలా గేమ్ అయితే ఇద్దాం, ఎట్లా ఆడతారో చూద్దాం. గైస్ ఫస్ట్ గేమ్ వచ్చేసరికి ఎవరు లోపల ఎన్ని సెకండ్స్ ఉంటారో, అంటే ఎవరు ఫస్ట్ బయటకు వస్తే వాళ్ళు అవుట్, ఎవరికి వెళ్తే వాళ్ళకైతే చాక్లెట్ అయితే ఇస్తాం.
చూద్దాం.
చూద్దాం ఎవరు ఎక్కువసేపు అయితే ఉంటారో. రెడీ, 1 2 3. లోపలికి పోవాలి చోటు, లోపలికి పో. గైస్ వీడైతే ఓడిపోయిండు ఒక్క దెబ్బకే, ఎక్కువసేపు కూడా ఉండలేకపోయిండు. దా పింకీ బాబు అయితే గెలిచిండు అనమాట.
ఏ సక్సెస్ఫుల్లీ మనం అయితే గెలిచేసినాం. మనకి చాక్లెట్ ఇస్తారా చూద్దాం.
గైస్ ఈ చాక్లెట్ అయితే ఇవ్వబోతున్నాం, తీసుకో.
సక్సెస్ఫుల్లీ మనం అయితే చాక్లెట్ అయితే గెలుచుకున్నాం.
వీడైతే ఓడిపోయిండు, ఏం లేదు వీనికి.
మనం అయితే తిన్నాం చాక్లెట్.
కొంచెం కిందికి తీరా బాబు.
వాడు ఉండలేకపోయిండు. ఎందుకు ఉండలేకపోయినావురా
అది వేడిగా ఉన్నాను.
లోపలనా? చల్లగలేవా నీళ్ళు?
చల్లగా ఉడకపోసుకుంటా, నోట్లో నీళ్ళు పోతా పోతాను.
గైస్ వీని పేరు ఏంటిదంటే చోటు అనమాట. కొత్త టీమ్మేట్ మనకి వీడు. వీడు వచ్చేసరికి ఎంజాయ్ చేస్తాడు, చాక్లెట్ అయితే తింటాడు.
ఇంకో చాక్లెట్ లేదా?
లోపలికి పో, ఇంకోటి ఇస్తామా? ఒకటే ఫస్ట్ ఛాలెంజ్లో ఒకటే, మళ్ళా ఒక 5 మినిట్స్కి మళ్ళీ ఇంకో ఛాలెంజ్ అయితే పెడదాం వీళ్ళిద్దరికి.
పైసలు ఇస్తున్నాను దొరికితే నాకు.
ఇద్దరు ముచ్చటైతే ఎత్తాళ్ళు.
గైస్ ఛాలెంజ్ స్టార్ట్ అయ్యి దగ్గర దగ్గర 10 మినిట్స్ అవుతుంది. ఓ ఛాలెంజ్ అయితే కండక్ట్ చేసినాం, ఇంకో ఛాలెంజ్ అయితే కండక్ట్ చేయబోతున్నాం అనమాట. టైం వచ్చేసరికి 2:16 అయితే అవుతుంది. ఇప్పుడు ఆ ఛాలెంజ్ అయితే వీళ్ళకైతే ఇచ్చేద్దాం. గైస్ ఇప్పుడు సెకండ్ ఛాలెంజ్ వచ్చేసరికి ఏంటిదంటే, ఇగో ఈడ కాయిన్స్ కనబడుతున్నాయి. ఈ కాయిన్స్ అయితే ఎత్తుతా, వీళ్ళదా మునిగి లోపల పోయి తేవాలన్నమాట. ఈ వీనికి 3 కాయిన్స్ ఎత్తా, వీనికి 3 కాయిన్స్ అయితే ఎత్తా. ఇప్పుడు వాళ్ళనైతే అటు తిరగమందాం, చూడకుంటే ఎద్దాం. అటు తిరగండి రా. వీనికి 3 కాయిన్స్, వీనికి 3 కాయిన్స్ అయితే వేసేద్దాం. గైస్ ఫైనల్లీ కాయిన్స్ అయితే వేసేసిన. 1 2 3 అంట, వీళ్ళైతే ఎతకాలి. 1 2 3 ఎతకాలన్నమాట కాయిన్స్. చూద్దాం ఎంత టైంలో ఎతుకుతారో.
సో గైస్ ఫైనల్లీ 3 కాయిన్స్ అయితే తెచ్చిన.
నాకు ఒక్కటి దొరుకుతలేడు,
గైస్ వీడు ఒక్క ఎన్ని తెచ్చినావు?
ఒక్కటి దొరుకుతలేవు నాకు ఒక్కటి.
గైస్ ఒక్కటి తేలే, వీడైతే 3 దెబ్బ ఒక్కసారి తెచ్చిండు. ఈ ఛానల్ని మళ్ళీ సెకండ్ టైం అయితే కండక్ట్ చేద్దాం. మొత్తం 3 టైమ్స్ అయితే కండక్ట్ చేద్దాం. సెకండ్ టైం ఇప్పుడైతే వేస్తున్నా.
2 టైమ్స్ ఎవరు గెలుస్తారు?
ఆ కాయిన్స్ ఇరా లోపల ఉన్నాయి.
2 టైమ్స్ 2 టైమ్స్.
అవి దొరుకుతలేవు.
3 టైమ్స్ అయితే వేద్దాం. సెకండ్ టైంలో ఎవరికి వెళ్తారో ఏముండదు. థర్డ్ టైంలో గెలిచినోడు తోపు.
ఓకే
మూడీరా. గైస్ ఇప్పుడు వచ్చేసరికి సెకండ్ రౌండ్ అయితే వేయబోతున్నా కాయిన్స్. చూద్దాం ఎవడు ఎన్ని తెస్తాడో. అటు తిరిగి మొత్తానికి వేసేస్తున్నా. ఇప్పుడు 1 2 3 అంట, మళ్ళీ తీయాలి వీళ్ళు. 1 2 3 ఎన్ని తెచ్చినావు? ఒక్కడైతే తెచ్చిండు వీడు. తేలే వాడు తెస్తాడు, 2 తెచ్చిండు గాయస్ వీడు. ఒకవేళ వీడికి వెళ్తే ఇంకే ఇచ్చేస్తాం లేస్ ప్యాకెట్. ఎన్ని తెచ్చినావు? ఒక్కటే తెచ్చిండు. ఇటయ్యి ఒకటి
దొరుకుతలేడు,
చూడు చూడు,
దొరికి అత్తలేవు,
అయ్యో చూడరా చూడరా, వీడికి వెళ్తే లేస్ ప్యాకెట్ వస్తుంది.
3
దొరికితా ఒక్కటి దొరుకుతలే నాకు.
గైస్ మళ్ళా వీడైతే గెలిచిండు. 2 సార్లు వీడే గెలిచిండు కాబట్టి వీడైతే 2 ట్రై చేసిండు బాగానే, ఇంకోటి దొరకలే. వీడు మొత్తానికి 3 అయితే తెచ్చిండు.
మూడు సార్లు గోను
వీనికైతే లేస్ ప్యాకెట్ అయితే ఇచ్చేద్దాం.
ఫైనలీ మన అయితే
ఆ కాళ్ళతో ఒక్కటి అంత ఎతికిన ఊపిరి అంత బిగమించుకొని గుండ్రంగా చేతులు
నేను చాలా దొరికే,
దొరుకుతలేదా?
దొరుకుతలే అస్సలు. అది ఏడంగా
నేను చాలా టైమ్స్ అయితే లోపల పోయినా.
ఇక వీనికైతే లేస్ ప్యాకెట్ అయితే ఇచ్చేద్దాం. తీసుకో,
ఆవిడ నేను ఎత్తుతాను.
ఫైనల్లీ సెకండ్ టైం అయితే గెలిచేసిన.
ఎంజాయ్ చేస్తాడు వాడు. గైస్ ఇప్పుడు వచ్చేసరికి ఓడిపోయిండు కాబట్టి వీనికైతే ఈ నిమ్మకాయ అయితే నోట్లో పోసేద్దాం. ఓ గైస్ కింద పడ్డది. మన దగ్గర అయితే ఇంకోటి ఉందన్నమాట. ఏం కాదు, నోట్లో అయితే పోసేద్దాం.
ఎట్లుంది? ఘోరం అవుతుంది పుల్లటి నిమ్మకాయ. వీడు చూడండి ఎంజాయ్ చేస్తాడు, అదైతే ఎంజాయ్ చేస్తాడు. గైస్ ఇప్పుడు వచ్చేసరికి థర్డ్ రౌండ్, అంటే థర్డ్ ఛాలెంజ్ అనమాట. థర్డ్ ఛాలెంజ్ ఏంటిదంటే అది చూపిస్తా మీకైతే. బాల్స్ ఉంటాయా, ఆ బాల్స్ వీళ్ళు లోపల ఉంటారు, తలకాయ లోపల మునుగుంటారు. నేను ఒక చెరొక బాల్ ఇస్తా, ఆ బాల్ పేరు చెప్పాలి, అదే ఛాలెంజ్ అనమాట. చూద్దాం ఎవరు కరెక్ట్ చెప్తారో. 3 టైమ్స్ అయితే ఇస్తా బాల్స్, ఎవరు ఎన్ని కరెక్ట్ చెప్తారో ఎవరు ఎన్ని రాంగ్ చెప్తారో చూద్దాం. రే బకెట్ కదా గైస్, వీళ్ళు వచ్చేసరికి బాల్స్ ఉన్నాయి, వీళ్ళకైతే చూపియా. అటు తిరగండి రా, మునగండి మునగండి రా.
ఎంతసేపు అని మునగాలి?
నువ్వు అటు తిరుగు, మునుగోద్దు, అటు తిరిగి ఇక.
ఎంతసేపు అని మునగాలి?
అటు తిరిగి కళ్ళు మూసిళ్ళు, మునిగితే మళ్ళా ప్రాబ్లం అవుతుందని అటు తిరిగిళ్ళు. సో వీళ్ళకైతే ఒక్కొక్క బాల్ అయితే ఇస్తా, చూద్దాం ఏ బాల్ అని ఏం చెప్తారో. వెనక చేతులు పెట్టండి వెనకకి. నువ్వు ఇట్లా పెట్టరా, పైకి వెళ్ళి పెట్టు. ఇట్లా అటు తిరుగు. వీనికైతే ఈ బాల్ అంతే, ఇట్నే పట్టుకోవాలి. ఇట్నే చెప్పండి.
Hard tennis, light tennis.
Hot tennis,
So వీడు ఫస్ట్ హార్డ్ టెన్నిస్ అన్నాడు, మొత్తం లైట్ టెన్నిస్ అన్నాడు. వీడైతే హార్డ్ టెన్నిస్ అన్నాడు. వీడు ఒకసారి ఫస్ట్ రౌండ్ అయితే గెలిచిండు. వీడు లైట్ టెన్నిస్ అంటే గెలిచేటోడే, సెకండ్ టైం అన్నాడు ఉండదు, ఫస్ట్ సారే చెప్పాలి.
Light tennis అనుకోలే నేను, అది హార్డ్ టెన్నిస్ పోయి లైట్ కలర్ చెప్పాలి.
అటు తిరగండి. సెకండ్ రౌండ్ ఒకవేళ వీడికి గెలిస్తే మళ్ళీ థర్డ్ రౌండ్ అయితే ఉంటుంది. తొందర తిరగండి.
yellow colour.
Green colour,
Correct answer.
Red.
వీడు వచ్చేసరికి గ్రీన్ అన్నాడు, కానీ ఇది హాట్ టెన్నిస్ రెడ్ కలర్, ఇది ఎల్లో కలర్. సెకండ్ రౌండ్ కూడా వీడు గెలిచిండు.
ఏ మనమైతే మొత్తానికి థర్డ్ రౌండ్ అయితే తీసేసాం.
సో గాయస్ మొత్తానికి అయితే ఈ థర్డ్ ఛాలెంజ్ అయితే వీడైతే గెలిచిండు. వీడైతే వరుసగా గెలుస్తాడు. వీనికి వచ్చేసరికి ఈ చాక్లెట్ అయితే ఇద్దాం,
ఫైనల్లీ మనం అయితే చాక్లెట్ కూడా గెలుచుకున్నాం.
తిన ఎంజాయ్ చేస్తాడు ఇక. గైస్ 3 ఛాలెంజ్లు అయితే పెట్టినాం, మొత్తానికి ఇగో వీడైతే గెలిచిండు. ఇప్పుడు ఫోర్త్ ఛాలెంజ్ అనమాట. ఇప్పుడు ఆ ఫోర్త్ ఛాలెంజ్ ఏంటిదంటే వీళ్ళకైతే ఇగో ఇక్కడ 3 బాల్స్ అయితే ఉన్నాయి. అంటే ఈ బాల్స్ ఉన్నాయిగా, ఆ మనిషికి 3 బాల్స్ అయితే ఇస్తాం. ఇగో అక్కడికి వెళ్ళి ఇగో ఇక్కడ దాకా అయితే వేయాలి, టబ్బుల ఈ బకెట్లో వేయాలి. చూద్దాం ఎవరు ఎన్ని బాల్ ఎత్తారో. గెలిచిన వాళ్ళకి ఏంటిదంటే వాళ్ళకి వచ్చేసరికి ఈ ఓరియో బిస్కెట్ అనమాట. చూద్దాం ఎవరు ఎన్ని బాల్ వేస్తారో ఎవరు ఎన్ని వేయరో చూద్దాం. గైస్ ఫస్ట్ అయితే వీళ్ళిద్దరికి 3 3 బాల్ అయితే ఇద్దాం.
నీకోటి, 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 ఇగో నీకోటి, నీకోటి. సరే 3 బాల్స్ అయితే వేసేసిన. ఇప్పుడు ఈ బకెట్లు అయితే వేయాలి. ఎవరు ఎన్ని ఎత్తారో చూద్దాం గైస్. ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ వీడైతే ఎత్తాడు ఆ బకెట్లా. ఇక నువ్వు ఆగు, నువ్వు కాదు, ఫస్ట్ వీడు వేయాలి. ఫస్ట్ ఛాన్స్ పోయిందనమాట వీడు. ఇప్పుడు సెకండ్ వస్తారు వీడు. సెకండ్ ఛాన్స్ కూడా ఆగురా. ఇప్పుడైతే వీడైతే 2 ఛాన్సులు వేసిండు. వీడు ఇప్పుడు వేయాలి. వీడైతే ఒక ఛాన్స్ అయితే అయిపోయింది. ఇద్దరితో ఒక్కటి కూడా పడలే. అయిరా పర్లే గాయస్. ఇప్పుడు వీంది లాస్ట్ ఛాన్స్, వీంది లాస్ట్ ఛాన్స్. ఎవరిది పడుతుందో చూద్దాం. ఎవరు ఆ డైరీ మిల్క్ మన ఓరియో బిస్కెట్ గెలుచుకుంటారు గైస్. వీని లాస్ట్ ఛాన్స్ అనమాట. వీని ఛాన్స్లో ఒక్కటి కూడా పడలే. వీడు ఇప్పుడు పడితే వీడు గెలిచినట్టే గైస్. పర్లే, ఇద్దరు గెలవాలి గైస్. ఇద్దరు అయితే ఓడిపోయారు. ఇద్దరికి రివెంజ్ ఛాలెంజ్ ఏంటిదంటే మళ్ళీ నిమ్మకాయ అయితే నోట్లో పోయబోతున్నాం. పుల్లగా ఉంటుంది.
ఇద్దరం గెలవలేదు, గెలుద్దాం అనుకున్నాం, గెలవలేదు.
నిమ్మకాయ అయితే పోసేస్తాను. ఫస్ట్ వీనికి అయితే పోద్దాం.
గట్టిగా.
ఘోరం పుల్లగా అయితే ఉంది ఇది, పుల్లాడిది. నెక్స్ట్ వీనికి వానికి అయితే రియాక్షన్ అయితే లేదు, వానికి రియాక్షన్ లేదు గాయస్. వాని తాగుతా పోతా అంటే తాగుతాను ఏదో గైస్. మొత్తానికి వీళ్ళైతే 30 మినిట్స్ సర్వైవ్ అయ్యారు. కొన్ని పనిష్మెంట్స్ పెట్టినాం మనం, కొన్ని ఫుడ్ ఐటమ్స్ అయితే పెట్టినాం. సో మనమైతే వీళ్ళు ఛాలెంజ్ అయితే కంప్లీట్ చేసిర్రు కాబట్టి మీకు టైం చూపిస్తా. ఇక టైం చూడొచ్చు, 2:38 అయితే అవుతుంది. మొత్తానికి ఛాలెంజ్ అయితే కంప్లీట్ అయింది గైస్. ఫైనల్లీ ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరు నచ్చిందని అనుకుంటా. Take care.